విద్య, వైద్యం, ఉపాధితో పాటు రాష్ట్రం అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు మెరుగుపడాలంటే మళ్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలని విశాఖ పార్లమెంటరీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. vasupalli ganesh kumar ఎన్నికల ప్రచారంలో భాగంగా వార్డు అధ్యక్షుడు పీతల వాసు ఆధ్వర్యంలో 29వ వార్డు ప్రచారానికి బొత్స ఝాన్సీతో పాటు నగర మేయర్ గోలగాని హరి వెంకటకుమారి, పార్టీ జిల్లా అధ్యక్షుడు కోల గురువులు హాజరై ఇంటింటా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం అందించే మేనిఫెస్టో పవిత్ర గ్రంథంలా భావించే జగనన్నకు మనమంతా బలపరుచుకోవాలన్నారు. విశాఖ అభివృద్ధికి పార్లమెంటులో గలమెత్తే మీ విశాఖ ఆడపడుచుగా, దక్షిణ ప్రజల బాగోగుల కోసం నిత్యం తపించే మీ వాసుపల్లిని అఖండ మెజార్టీతో ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించుకోవాలని కోరారు. నగర మేయర్ గొలగాని హరి వెంకటకుమారి మాట్లాడుతూ 29వ వార్డులో అత్యధికంగా ఉన్న యాదవ కమ్యూనిటీ అంతా వాసుపల్లికి మద్దతుగా జగనన్నకు అండగా ఉండాలని కోరారు. vasupalli ganesh kumar మాట్లాడుతూ కులము, మతము, పార్టీలు చూడకుండా నేరుగా ప్రజల ఖాతాల్లోకి సంక్షేమాన్ని అందించిన జగనన్నకి ప్రజలు ఓటు వేసి గెలిపించుకుంటామని, ఎక్కడికి వెళ్ళినా ఏ నోట విన్నా జననేత మాటే తమ ప్రచారానికి ఉత్సాహాన్ని అందిస్తుందన్నారు.
అన్ని రకాలుగా కూడా మేడం గారి ద్వారా, అలాగే పార్టీ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు యాదవ సామాజిక బలం నుండి ఏదైతే మరి ముఖ్యంగా కూడా విఎంఆర్డిఏ చైర్మన్
ఫోటో బాగా వచ్చింది.
మా యాదవుల్ని ఓట్ల కోసమే వాడుకున్నారు తప్పితే యాదవులకు ఒక సముచితమైన స్థానం కానీ, ఇలాగే యాదవులకి విశాఖపట్నంలో అత్యంత ఎక్కువగా ఉన్న కమ్యూనిటీ యాదవుల కమ్యూనిటీ. ఫస్ట్ కాపులు, తర్వాత యాదవ కమ్యూనిటీ. దానికి తగ్గట్టుగా ఈరోజు కార్పొరేషన్లో
కేటాయించడం జరిగింది దక్షిణ నియోజకవర్గంలోని. అందులో ముఖ్యంగా 29వ వార్డు. ఈ 29వ వార్డు ఎక్కువగా నివసించేది యాదవ కమ్యూనిటీస్. వారి కోసం అని చెప్పేసి మేడం గారు స్పెషల్గా గోకుల్ పార్క్ని ఈరోజు మనం చూసామంటే ఎప్పుడు చూడలేని ఇంత బ్యూటిఫికేషన్ చేశారు.
కానీ ప్రజలు మాత్రం మాతోటే ఉన్నారనేది మాత్రం ఒకటి గమనించాలి. ఈరోజు ysrcp జెండాని ఈ దక్షిణ నియోజకవర్గం ఎగరవేస్తాం. ఈ వార్డులోనే కేజీహెచ్ మీకు తెలుసు. కేజీహెచ్కి 500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు.